జీవము గల దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మాటలు ఎందరైతే వినుచున్నారో వారందరికీ మన రక్షకుడైన ప్రియ ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైనటువంటి నామములో వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనము విందాం. ఈరోజు ఇశ్రాయేలీల మొదటి రాజు అయినటువంటి సౌలు జీవితం నుండి ఒక ఆత్మీయ పాఠాన్ని మనము నేర్చుకుందాం. సౌలు జీవితము నుండి ఆత్మీయ పాఠము ఏ ఏముంటుందో నేర్చుకోవడానికి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ప్రారంభంలో ఇశ్రాయేలీల మొదటి రాజు అయినటువంటి సౌలు జీవితం బాగానే ఉంది. ఆ తర్వాత ఎప్పుడైతే దావీదుపై విషపచూపు నిలుపుతాడో అప్పటి నుండి ఆయన పతనం ప్రారంభమైనట్టుగా మనం చూస్తాం. మొదటిలో సౌలు మంచివాడే మంచివాడే. ఆయన నుండి సమూయేలు మొదటి గ్రంథము తొమ్మిదవ అధ్యాయం నుండి ఒక ఆత్మీయ సందేశాన్ని మనము నేర్చుకుందామండి. ప్రారంభములో ఆయన జీవితం బాగానే ఉంది. అయితే ముగింపుకు వచ్చేసరికి ఆయన జీవితం దిగజారిపోయినట్టుగా మనము చూస్తాం. అందుకనే ఒక పాట మనకు తెలుసు కదా, ప్రారంభము కంటే ముగింపు శ్రేష్టమైనది. ప్రారంభం ఎలా ఉన్నా ముగింపుకు వచ్చేసరికి ఒక వ్యక్తి జీవితం దేవునికి ఇష్టంగా ఉండాలి. ప్రారంభంలో మనమందరమే బలహీనులమే. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు కృప ద్వారా రక్షింపబడినటువంటి మనము ఈ ఆత్మీయ యాత్రలో మన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. కొనసాగిస్తున్నటువంటి మనము మన ఆత్మీయ జీవితం ఎండింగ్కి వచ్చేసరికి ఇంకా ప్రభు అయిన యేసుక్రీస్తు స్వరూప్యములోనికి మార్చబడాలి. ప్రారంభంలో ఈ సౌలు రాజు చాలా మంచివాడే. ఆయన నుండి కొన్ని విషయాలను ఈ దినాలలో మనం చూద్దామండి. ఎందుకంటే ఒక్కొక్క మాట ధ్యానిస్తూ రాగలిగితే it will take long time, చాలా టైం తీసుకుంటుంది. కాబట్టి ఈరోజు ఒక్క మాట మాత్రమే ఆయన నుండి మనం నేర్చుకుందాం. ఆయన బెన్యామీను గోత్రికుడు. ఇశ్రాయేల్లో మొదటి రాజు అయినటువంటి సౌలు గారు బెన్యామీను గోత్రికుడు. ఆయన తండ్రి కీషు. బెన్యామీను గోత్రములో కీషు అనేటువంటి వ్యక్తి చాలా భాగ్యవంతుడుగా ఉన్నాడు. ఆయన గారి కుమారుడు ఈ సౌలు. సౌలు బెన్యామీను గోత్రానికి చెందినటువంటి వాడని నేను మరలా తెలియచేస్తూ ఉన్నాను. యాకోబు గారికి పన్నెండు మంది కుమారులు. ఈ పన్నెండు మంది కుమారులలో ఆఖరి వాడు బెన్యామీను. ఆయన నుంచి మనం ఒక విషయాన్ని చూద్దాం.
తొమ్మిదవ అధ్యాయం, సమూయేలు మొదటి గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు మనం చదువుకుందాం. సౌలు తండ్రి అయిన కీషు యొక్క గార్ధబవములు తప్పిపోగా కీషు తన కుమారుడైన సౌలును పిలిపించి, మన దాసులలో ఒకని తీసుకుని పోయి గార్ధబవములను వెదకమని చెప్పెను. అతడు పోయి ఎఫ్రాయిము మన్యము తిరిగి షాలీషా దేశమును సంచరింపగా. ఈ సౌలు రాజు తన తండ్రి అయినటువంటి కీషుకు చాలా విధేయుడిగా మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో మనకు కనిపిస్తూ ఉంది. కారణం ఏంటంటే తన తండ్రి అయినటువంటి కీషు సౌలును పిలిపించాడు, పిలిచాడు. నానా ఇట్లా రమ్మన్నా అని ఉంటాడు. ఆయన ఈ విధంగా చెప్తూ ఉన్నాడు, ఇదిగో నీవు వెళ్ళి మన గార్ధభవములు తప్పిపోయాయ్యా. గార్ధభవములు అంటే that is గ్రాంధికం, అచ్చమైన స్వచ్ఛమైన తెలుగు భాషలో గాడిదలు, మన గాడిదలు తప్పిపోయాయి, నువ్వు వెళ్ళి వెతకమని చెప్పాడు. వెతకమని చెప్తే డాడీ నేను పోను, పోలేను అని ఏమాత్రం ఎదురు చెప్పలేదండి తండ్రి. హల్లెలూయా. తండ్రి మాట విన్నాడు. విని తండ్రి మాటకు లోబడి గాడిదలను వెతకడానికి వెళ్ళాడు. ఈరోజు నా ప్రియ యవన సహోదరి సహోదరులరా, మీ తల్లిదండ్రుల మాటలు వింటున్నారా? వింటున్నారా? తల్లిదండ్రులను సన్మానించేవాడు దీర్ఘాయుష్మంతుడు అవుతాడని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. అయితే ఈరోజు తల్లిదండ్రులను సన్మానించేటువంటి వారు ఎవరు? సన్మానించటం అనగా ఏంటి? శాలువలు కాదు, దండలు కాదు, వారి మాటలు వినడమే, వారికి లోబడమే, వారు చెప్పినట్లుగా జీవించడమే. ఈరోజు తల్లిదండ్రులను ఎదురిస్తున్నటువంటి యవన బిడ్డలు చాలామంది ఉన్నారండి. వారికి ఇదిగో ఈ సౌలు ఒక మంచి మోడల్గా ఉన్నాడు. ఏంటంటే మనము సౌలులో ఉంటే ఎంత మంచిది. ఎందుకంటే సౌలు తన తండ్రికి లోబడ్డాడు, తండ్రి మాట విని అదిగో గాడిదలను వెదగడానికి వెళ్ళాడు. ఈరోజు నా ప్రియ యవన సహోదరి సహోదరులరా, కూరగాయలకు వెళ్ళరమ్మంటేనే కొంతమంది తల్లిదండ్రుల మీద ఆ చిరాకు పడేటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి తల్లిదండ్రుల మాట వినాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశమును నీ తల్లి ఉపదేశమును త్రోసివేయకుమని సామెతల గ్రంథకర్త మనకు తెలియచేస్తాడు. కాబట్టి we have to obey to our parents. మనము తల్లిదండ్రులకు లోబడే విధంగా ఉందాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించి చెప్పబడిన ఈ మాటలు మనందరి హృదయంలో ఫలింపచేయునుగాక. అందరికీ.